ఇక ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఇక ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు మొక్కాలే. తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా మీకు, వాళ్ళకే చెప్తున్నా నేను, ముఖ్యమంత్రులనే ఉరికిచ్చిన చరిత్ర మాకుంది. మీలాంటి బఫూన్గాలను ఉరికిచ్చుడు పెద్ద లెక్క కాదు. టైం వస్తుంది, టైం వస్తుంది. ప్రతిదీ రాసి పెట్టుకుంటున్నాం, బరాబర్ మిత్తితో సహా సూద్కే సాత్ దే దేంగే, పక్కా వాపస్ దేంగే. బాగా ఎగిరెగిరి ఎగిరెగిరి మాట్లాడుతున్నారు. కేసీఆర్ని ఎంత తిడితే అంత ఒక పైశాచిక ఆనందంతో ఒక పిచ్చి ఛానల్ చూపెడుతుంది, ఒక పిచ్చి పేపర్ రాస్తుంది. ఇక దానికే మొత్తం దానికోసమే మాట్లాడు. నలుగురు కూడా కింద సీడీలు కొడతారనగానే ఓ జమ చేసుకున్న కిరాయి మూక కోసం పిచ్చి పిచ్చి మాటలు గిట్లనే మాట్లాడు. ఒక ఆయన కథం అయిపోయిండు. ఇదివరకు ఒకడు ఉండే ఇంత ఉండేడు, వాడట కథమైండు. ఇప్పుడు వీళ్ళు ఎగురుతుండ్రు. గదే ఓటుకు నోటు. ఆ కేసు అటు బంద్ అయింది, వాడు ఒర్లి ఒర్లి వాడు బంద్ అయిండు. ఇప్పుడు వీళ్ళు మోపైన ఇద్దరు వాడిని చూసి చూసుకొని చరిత్రలో కేసీఆర్తో పెట్టుకున్నాడు ఒక్కడు కూడా బాగుపడలేదు, ఒక్కడంటే ఒక్కడు కూడా బాగుపడలేదు. పెద్ద పెద్ద వాళ్ళే కథం అయిపోయింది. కాబట్టి ఈ మురిగే కుక్కలు ఏవైతున్నాయో జాగ్రత్తగా ఉండండి. మీ లెక్కలు కూడా మా దగ్గర ఉన్నాయి, మీ సంగతి కూడా తప్పకుండా మా తమ్ముళ్ళే చూసుకుంటారు, మేమే చూసుకుంటాం. మీకేమి కేసీఆర్ స్థాయి లేదు మీకు, మేము సరిపోతాం, మనం సరిపోతాం వీళ్ళకు, మనం చూసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళొక్కసారి మిత్రులందరినీ ఒకటే కొడుతున్నా, తమ్ముళ్ళందరినీ ఒకటే కొడుతున్నా. ఇంకా 6 రోజులు ఎన్నికలకు సమయం ఉంది. 14 తారీఖు నాడు అటు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఇటు వాణీదేవి గారు అభ్యర్థులుగా అతి ఉత్తమమైన అభ్యర్థులు మనం పెట్టుకున్నాం. మన ప్రత్యర్థులు కూడా విమర్శ చేయలేనంత మంచి అభ్యర్థులు మనం పెట్టుకున్నాం. ఏకైక ప్రాధాన్యత ఓటు, ఒకే ఒక్క ప్రాధాన్యత, ఏకైక ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఓటు మన అభ్యర్థులకేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీరందరికీ కూడా ఉంది. మనందరం కూడా తప్పకుండా ఈ వారం రోజుల పాటు కష్టపడదామని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.